హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనే మీ Rambabu properties Khammam real estate. Thank you so much అండి. చాలా మంది కూడా సపోర్ట్ ఇస్తున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మీకోసం, ఎందుకంటే మన ఛానల్ని చాలా మంది కూడా అవుట్ ఆఫ్ కంట్రీస్లో కానివ్వండి, అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి, జిల్లాల నుంచి రైతులు కూడా చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అదేవిధంగా ఫాలో అవుతున్నారు. సో ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో మీ అందరూ కూడా thank you, thank you, thank you so much. మీకోసం నేను మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు నేను తీసుకొస్తున్నా, అది కూడా తక్కువ బడ్జెట్లో. ప్రతి ఒక్కరు కూడా ఒక కల ఉంటుందండి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ప్లాట్ కొనుక్కోవాలి, ఓపెన్ ప్లాట్ కొనుక్కుంటే మన పిల్లలు కానివ్వండి అదే ఉపయోగపడుతుంది అన్న కాన్సెప్ట్తో చాలా మంది ఉంటున్నారు. కాబట్టి మీకోసం నేను మంచి మంచి ప్రాపర్టీని తీసుకొస్తాను. అదేవిధంగా ఈరోజు Khammam to Suryapet green field national highway ఫేసింగ్లో DTCP అప్రూవ్డ్స్తో ఓపెన్ ప్లాట్స్ మనకు అందుబాటులో వచ్చాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కు రిలేటివ్స్ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తున్నానండి. ఎన్ని ఎకరాలు, ఎన్ని గజాలు, గజం ఎంత అన్నది ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. వెంచర్ చూడండి, మీకు నచ్చితే మట్టుకి అండ్ వెంటనే ఫోన్ చేయండి. మంచి కనీసం ఒక 200 గజాలు కానివ్వండి, 400 గజాలు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా తక్కువ బడ్జెట్లో గజం 6,000 కావాలన్నా కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. మీరు కూడా కాల్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫర్దర్ డౌట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, ఓకేనా? Thank you so much. Hi అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి వెంచరు. ఇది Khammam to Suryapet Hyderabad greenfield national హైవేకి ఆనుకొని ఉన్న DTCP approved venture అండి. సో ఈ వెంచర్ గురించి నేను పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇస్తాను. ఓకే, వీడియో కూడా ఎవరికో స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూడండి. వెంచర్ గురించి డ్యూటీగా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎవరైతే ఖమ్మం టు సూర్యాపేట హైవే ఫేసింగ్లో కమర్షియల్ ప్లాట్స్ కావాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం ఉందండి. ఎందుకంటే దీంట్లో కమర్షియల్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఇది టోటల్గా వచ్చేసి మనకి 6 ఎకరాల వెంచర్ అండి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, టోటల్గా అది కనిపిస్తుంది కదా హైవే, నేషనల్ హైవే, కమర్షియల్ కూడా ఉన్నాయండి. 6 ఎకరాల వెంచరు. కమర్షియల్ మనకి గజం చూసుకుంటే 16,000 ఉంటుందండి. ఓకే, 16,000 గజం. మీకు రెసిడెన్షియల్ చూసుకుంటేనేమో 15,000, ఇంకా కొంచెం లోపలికి వెళ్తేనేమో 13,000, అంటే కొంచెం ధరకు వస్తాయి. ఓకే, టోటల్గా ఒక 50 ప్లాట్స్ వరకు ఉన్నాయండి. ఆల్మోస్ట్ కొన్ని అయిపోయినాయి, నేను అందుబాటులో ఉన్నాయి మీకు చెప్పడం జరుగుతుంది. ఇకపోతే మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, స్పాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, ఈ వెంచర్ దగ్గరగా చూసుకుంటే మీకు ఆల్రెడీ తెలుసు. సో చాలా చాలా మంది కూడా మనకి హైవే ఫేసింగ్లో కమర్షియల్ ప్లాట్స్ కావాలండి, తక్కువ ధరలో కావాలండి అని అడగడం జరుగుతుందండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే లేట్ చేసుకోమాకండి. ఎందుకంటే చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేద్దాము చేద్దాము అని అలా ఉంటున్నారు, కానీ అసలు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. ఎందుకంటే రోజు రోజుకి రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయండి. ఈ రోజున్న ధర రేపు ఉండటం లేదు, రేపున్న ధర ఎల్లుండి ఉండటం లేదు. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి, ఓకేనా? కూసుమంచి మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుందండి ఈ వెంచరు. ఖమ్మం ప్రపోజల్ అవుటర్ రింగ్ రోడ్కి కూడా అతి సమీపంలో ఉంటుంది. మీకు పాలేరు రిజర్వాయర్ కూడా 5 మినిట్స్లో, ఒక 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కాలుష్య రహిత వాతావరణంలో ఉంటుంది. మీకు డిటిసిపి అప్రూవల్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదండి. గ్రాండ్ ఎంట్రన్స్ ప్లాజా ఉంటుంది, చుట్టూ కాంపౌండ్ వాలు, 40-33 అడుగుల రోడ్లు ఉంటాయండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, ఓకేనా? ప్రతి ప్లాట్కి మంచినీటి పైపు కనెక్టివిటీస్ ఉంటాయి, ఓకే. ఇంకా పోతే మీకు కరెంటు సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. పిల్లల పార్కు, గ్రీన్ ఏరియా కానివ్వండి, మీరు చూస్తున్నారు కదా రోజు ఇలాగా. ఎందుకంటే మన స్టార్టింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చిన్నగా చిన్నగా వాళ్ళే డెవలప్మెంట్ చేస్తున్నారు. పుష్కలంగా నీటి సదుపాయం, 100% వాస్తు, క్లియర్ టైటిల్, ఓకే. ఇలాగ ఉందండి వెంచరు. సో ప్లానింగ్ చేయండి. కమర్షియల్ ప్లాట్స్ కానివ్వండి, రెసిడెన్షియల్ ప్లాట్స్, మినిమం కమర్షియల్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలామంది కమర్షియల్ కావాలనుకుంటారు, ఎక్కడ దొరకవు కాబట్టి. అదేవిధంగా మీకు తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలంటే వెంటనే సంప్రదించండి. గజం 6,100 కూడా ఉన్నాయండి, ఓకేనా? ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లాంగ్ టర్మ్ చాలామంది కూడా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలన్న వాళ్ళు కూడా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. సో ఇంకా ఈ మార్చిలోనే ప్లాట్లు కొనండి. ఎందుకంటే ఏప్రిల్లో మేలో రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి కాబట్టి 99% కాదండి, 100% ఈ మార్చి ఎండింగ్ వరకే ప్లాట్స్ బుక్ చేసుకోండి. కుదిరితే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ ప్రాపర్టీస్, మరొక ప్రాపర్టీతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తా, ఓకేనా? అంతవరకు సెలవు తీసుకుంటాను. Okay, thank you so much అండి, ఓకేనా? ఈ వీడియో చూసిన వెంటనే మీ తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కమర్షియల్ కావాలనుకో వెంటనే ఫార్వర్డ్ చేయండి. Okay, thank you so much.